అలాగే district AIDS control unit DAPCU గారు జై వీరాస్వామి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. వీరాస్వామి గారు.
లేకపోతే 97 నుంచి బాగా విస్తృతమైన హెచ్ఐవి లేదా ఎయిడ్స్ మనం వింటూనే ఉన్నాము. అయితే ఒకప్పుడు పెద్దవాళ్ళకు ఉండేది కాబట్టి లైఫ్ స్పాన్ ఎక్కువ తక్కువ ఎలా ఉన్నప్పుడు కూడా వాళ్ళంతట వాళ్ళు కావాలని అక్రమ సంబంధాల ద్వారా ఏర్పరచుకున్నారు కాబట్టి వాళ్ళు పాపం చేశారు కనుక శిక్ష పడిందని దాని గురించి పెద్దగా ఎవరు పట్టించుకోలేదు, కన్సర్న్ లేదు. అలా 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 ఏమైందంటే ఈరోజు భారతదేశంలోనే కోట్లు కూడా అని చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే సుమారుగా రికార్డెడ్గా రాష్ట్రంలోనే 0 to 17 years children కొన్ని వేల మంది ఉన్నారు. రాష్ట్రంలో మన ఏపీ తీసుకున్నట్లయితే దాదాపు 45 ఏఆర్టీ సెంటర్లో కొన్ని వేల మంది పిల్లలు రిజిస్టర్ చేయించుకొని ప్రతి నెల మందులు పుచ్చుకుంటున్నారు. రిజిస్టర్ నేను చెప్తున్నది 0 to 17, 17 తర్వాత అడల్ట్ వెళ్తుంది, అక్కడ మళ్ళీ కొన్ని వేల మంది. వీళ్ళు కాకుండా రిజిస్టర్ కాని వాళ్ళు ఒక విధంగా చెప్పంటే లక్షల్లోనే ఉన్నారు. ఇక్కడ సమస్య ఏమైందంటే ఏ పాపం చేశారని ఇవాళ ఆ పిల్లలకి ఆ జబ్బు రావాలి. ఇక్కడ మీరు జాలి చూపిస్తారని, లేదంటే పసిపిల్లలు కాబట్టి ఈజీగా కన్సర్న్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అది కాదు మనం ఆలోచించాల్సింది. భగవంతుడు ప్రభుత్వ రూపంలో వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇచ్చారు పసిపిల్లలకి. ఏంటంటే నియర్లీ 6-7 థౌజండ్ ఖర్చు అయ్యే ఖరీదైన మందుల్ని ప్రతి నెల ఎంతో శ్రద్ధతో మేము కొన్ని సంవత్సరాలు దాదాపు 2 దశాబ్దాల పై నుంచి మేము చూస్తూనే ఉన్నాం. చాలా శ్రద్ధగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ కూడా కోపాన్ని కానీ చిరాకుని కానీ ప్రదర్శించకపోవడమే కాకుండా చాలా శ్రద్ధ తీసుకొని ఆ పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇంత ఖరీదైన మందుల్ని ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, మోరోవర్ తల్లి ఎలాగా పాజిటివ్ అయింది కాబట్టి పిల్లలకు వచ్చినప్పుడు ఇలాంటి సహకారంతో బిడ్డల్ని గ్యారెంటీగా సెక్యూర్ చేసుకోవచ్చు. కానీ ఆ తల్లి ఇంకా ప్రాస్టిట్యూషన్ చేస్తూనే ఉంది. ఇంకా ఆ బిడ్డల పరిస్థితి ఏంటి, ఏమి అర్థం కావట్లేదు. ఆడవాళ్ళైతే మళ్ళీ అందులోనే తిరుగుతున్నారు, పసిపిల్లలు కూడా తెలియట్లే వాళ్ళకి. అలా మనం చూసుకున్నట్లయితే మందుల పవర్ బ్రహ్మాండంగా ఉండడం వల్ల ఆ పసిబిడ్డలు తిండి లేక తట్టుకోక చనిపోతా ఉంటే ఈ చేతులతోనే పూడుస్తున్నాం.
3 దశాబ్దాలుగా అమ్మ ట్రస్ట్ తెలుసు మీకు, శవాల విషయంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు. దీనికి ఏంటి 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 అని ఆలోచించిన సంవత్సరాలుగా వైఆర్జీ సంస్థ నుంచి పనిచేస్తున్నటువంటి దుర్గ గారు వారు నాకు తెలిసి మనం అంటాం తల్లి అని, బయట సంబంధం లేని పిల్లల కోసం చాలా సీక్రెట్. ఎందుకంటే నేరుగా వెళ్తే చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే మళ్ళీ వాళ్ళకి విలువ ఇవ్వరు, అక్కడి నుంచి నెట్టేస్తారు. ఎంతో సీక్రెట్గా ఆ పిల్లలకు కావలసిన, చివరికి అప్పుడే మెచ్యూర్ అయిన నాలెడ్జ్ లేని ఆడపిల్లలకి శానిటరీ నాప్కిన్స్ రూపాయి ఖర్చుకే దొరికే ప్రాజెక్టులు కూడా అమ్మాయి తిరిగి తిరిగి పట్టుకొని వాళ్ళకి ఎలా వాడాలో క్లాసులు చెబుతూ మందులు ఎలా తీసుకోవాలి, ఎక్కడైనా ఎవరైనా ఒకవేళ మా దగ్గర ఒక కిలో బియ్యం ఉన్నాయి అనగానే ఆ ఖర్చు పెట్టనమ్మా వేరే వాళ్ళకి బాగలేదని ప్రతిదీ అమ్మాయి ఆ రకంగా వారికి అందజేయడం, అది మేము చూడటం, ఆ బిడ్డ మీద మాకు నమ్మకం కలగడం, తను మా దగ్గరికి అప్రోచ్ అవ్వడం కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. దాంతో ఇప్పటికీ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం కానీ మనలాంటి సంస్థలు కానీ ఉన్నా లేకపోయినా, ఎందుకంటే ప్రభుత్వం అనే మాట ఎందుకనంటే పార్టీ పరంగా చూస్తున్నాం ఇవాళ, లేకపోతే కుల పరంగా చూస్తున్నాం, అలా కాకుండా మనసుండి ఒక 1000 రూపాయలు సరుకులు దానం చేసే అవకాశం ఉన్న ఒక డోనర్కి ఆకలి మాత్రమే క్రైటీరియా కావాల్సింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ పసిబిడ్డ అయితే ఇప్పుడు మనకి గుంటూరు డిస్టిక్లో సుమారుగా 550-600 మంది రిజిస్టర్డ్ చెప్తున్నాను నేను. ఈ 5 ఏఆర్టీ సెంటర్లో 6 I think GGH, ID hospital, GGH అంటే మన Guntur GGH, ID hospital, Mangalagiri NRI, Tenali, Narasaraopet, Chilakaluripet, మొత్తం కలిపితే సుమారుగా ఒక 600 లోపు రిజిస్టర్ అయిన పిల్లలు ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళకి ఒక నెల రోజులు అన్నం పెట్టాలంటే ఒక బేబీకి సుమారుగా అంచనాగా యాజ్ పర్ సెన్సెస్ అలానే మా అనుభవం ప్రకారం ఒక 1000 రూపాయలు మనం వెచ్చించగలిగితే ఒక నెలకి ఆ బిడ్డకి సరుకులు వస్తాయి. అంటే ఆహార పదార్థాలు, మంచి బియ్యం, మంచి నూనె, మంచి కందిపప్పు, బెల్లం, శనగలు, రాగి పిండి అలాంటివి. అవి ఎప్పుడైతే మనం ప్రొవైడ్ చేసామో గవర్నమెంట్ ఇన్ని కోట్ల రూపాయలు ఇస్తున్న మందులు అద్భుతంగా పనిచేసి బేబీ ఎట్టి పరిస్థితుల్లో ప్రమాదానికి గురి కాదు. అయితే ఇప్పుడు ఈ రోజుకి మనకున్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే త్వరలో వ్యాక్సిన్కి చాలా గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్ని కోట్లు నష్టం వచ్చినప్పుడు కూడా అగైన్ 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 చేస్తూనే ఉన్నారు వాళ్ళు. త్వరలో ఒక 2 సంవత్సరాలు సుమారుగా సక్సెస్ అవుతుందని మనం టీవీలో కూడా మీకు తెలిసిన విషయం అది. సో ఇవాళ మనం ఆ పసిపిల్లలు చనిపోకుండా మనం కానీ సెక్యూర్ చేయగలిగితే కేవలం ఒక నెలకి ఒక బేబీకి 1000 రూపాయలతో మనం సరుకులుగానే ఏర్పాటు చేసి ఆహార రూపంలో వాడికి ప్రాణం పోయగలిగితే, రేపు వ్యాక్సిన్ వచ్చేనాటికి వాడు బ్రతుకుంటే గవర్నమెంటే పూర్తి స్థాయిలో కేర్ తీసుకుంటుంది. ఒకవేళ కాదనుకుందాం, ఇవాళ భూమి మీద ఏ కుటుంబం వర్ధిల్లాలన్నా పశువుకి కొంచెం గ్రాసం, మనిషికి కొంచెం సాయం. ఇవాళ మనకు అవకాశం వచ్చింది. అయితే ఇది సాధ్యమా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ సంస్థలు కానీ ప్రభుత్వంలో ఉన్న ఎవరితో సంబంధం లేదు మీకు. ఎవరైనా ఒక డోనర్ వస్తే వాళ్ళు మా ముందుకి నేరుగా ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో ఆ బిడ్డని వాళ్ళకి పరిచయం చేస్తాం. అతను నేరుగా తీసుకెళ్ళి వారికి ఇవ్వచ్చు. ఒకవేళ మీరు అనొచ్చు, ఎక్కడో నార్త్లో ఉన్నారు మా తెలిసిన వాళ్ళు 1000 రూపాయలు ప్రతి నెల ఇస్తారంట, సరుకులు ఎలాగిస్తారని. గుంటూరు అయితే గుంటూరు ఏఆర్టీ సెంటర్ ఎక్కడున్నప్పుడు కూడా అక్కడ సంబంధించిన ఒక మీకు జనరల్ స్టోర్ని మేము గుంటూరులో అయితే మాకు జనతా
సో అందరికీ నమస్కారము. ఇవాళ ఒక శుభదినము. ఎందుకంటే ఈ హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఎస్పెషలీ చిల్డ్రన్ కోసము అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారాలు అందించడానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక
మనకు అవసరాన్ని బట్టి మనం ఇప్పుడు అడుగుతూనే ఉంటాం, ప్రతిదీ చూస్తూనే ఉన్నారు కదా, కొన్ని సంవత్సరాలు చేస్తున్నాము. ఇప్పుడు ఇది ఎవ్రీ మంత్ ఒక 1000 రూపాయలు అయితే ఒక బేబీకి, అంటే ఒక బేబీకి 12,000 రూపాయలు. అలాగా వాళ్ళు 50 మందికి కంటిన్యూ చేస్తారట. అలానే ఇంకా వాళ్ళ తరఫున కూడా ఇప్పుడు సారు 10 మందికి ఎట్లా చెప్పారో వాళ్ళందరూ కలిపి 50 మందికి ఇంకా వాళ్ళ తరఫున కూడా మేము తప్పకుండా ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం వైరల్ చేసి వాళ్ళు కూడా ఇందులో భాగస్థులు చేస్తామని మంగీలాల్ జైన్ గారు, వారు ఇప్పటికీ వయసు ఏదో 25 అనుకుంటున్నారేమో, ఎంత మీ వయసు? 79 సంవత్సరాలు. వారు నన్ను 3 నెలలకి 6 నెలలకి రాజస్థాన్ నుంచి వచ్చి కబుర్లు పెడతారు సేవలతో, బాబా గారిని కలవాలని. సరే రమ్మంటే ఏదో కలవడానికి వాడు కాదు, ఇంకా ఏం చేద్దాం అడుగుతారు. ఒక్కసారి ఆలోచించండి, when he is 79, 79 సంవత్సరాల వయసులో అంత దూరం నుంచి వేరే రాష్ట్రం నుంచి గుంటూరు ఎందుకు వస్తున్నారంటే వచ్చి ఎన్ని రోజులున్నా అలా లేదా ఇక్కడ ఉన్నా ప్రతి సందర్భంలో కూడా ఏం చేద్దాం ఏం చేద్దాం. ఈ కార్యక్రమానికి ఇంత ఎక్కువ మందికి స్పాన్సర్ అంటే ఒకసారి ఆలోచించండి, చాలా ఖర్చు, మీకు లక్షల సంవత్సరాలు లక్షల లక్షలు అవుతుంది. వారు ఎప్పటి నుంచో చేస్తున్నారు, బహుశా ఇప్పుడు మనం పుట్టుంటాం కనుక అలాంటి వాళ్ళకి భగవంతుడు అన్ని రకాలుగా చేయూతనివ్వాలని, ఇలాంటి విషయాలు దయచేసి మీరు బాగా వైరల్ చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు
అమ్మ చారిటబుల్ ట్రస్ట్కు ప్లస్ నాతో ఈ అనుబంధము లాస్ట్ కోవిడ్ టైంలో గుంటూరు జిల్లాలో ఉంటున్నప్పుడు జరిగింది. వాళ్ళు చేసిన సేవలన్నీ కూడా చూసుకొని వాళ్ళు అనుబంధంతో చాలా సేవలు ఈ కోవిడ్ అప్పుడు చేయడం జరిగింది. సో అప్పటి నుండి ఈ హెచ్ఐవి పిల్లలకి are HIV infected persons other వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ పౌష్టికాహారాలు వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు వాళ్ళు ఎవ్రీ ఇయర్ చేయడం జరిగింది. ఆ స్ఫూర్తి తీసుకొని ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాలో కూడా ఒంగోలులో కూడా ఈ కార్యక్రమం లాస్ట్ ఇయర్ నిర్వహించడం జరిగింది. సో ఇది ఓన్లీ ఫర్ గుంటూరు కానీ ఆర్ ఒంగోలుతో ఆగకుండా ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిగా ఉండాలని కోసము నేను స్వయంగా రావడం జరిగింది. బాబా గారు అండ్ వాళ్ళ వాలంటీర్స్ అందరూ కూడా వాళ్ళ సేవలు చేసిన విధానము, వాళ్ళకుంటున్న వాళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్స్ మన అందరికీ తెలిసినదే. ఖచ్చితంగా ఆ నమ్మకంతో దాతలు కూడా ఎక్కువ సంఖ్యలో ముందుకు రావాలి. ఖచ్చితంగా పిల్లలకి కావాల్సిన పౌష్టికాహారాలు స్పాన్సర్ చేయడం చాలా చాలా అవశ్యము. ఇప్పుడు బాబా గారు చెప్పినట్టు ఒక పిల్లలకి ఒక రూపాయి, ఒక 100 1000 రూపాయి for one month is not at all a big expenditure. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇది ఓన్లీ డొనేషన్ చేయాలంటే only rich and well to do members మాత్రమే ఇది చేయాలని ఏమీ లేదు. ఎనీ నార్మల్గా ఉంటున్న వ్యవస్థలో ఉంటున్న ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ కూడా ఒక పర్సన్కి ఒక వన్ ఇయర్ చేయాలంటే it's only 12,000 rupees. So నేను కూడా ఈ కార్యక్రమంకి వచ్చిన విషయాలు నేను నా ఫ్యామిలీతో మాట్లాడి, నేను and my wife are going to sponsor at least five five kids each. Next one year at least ఐదైదుగురికి 10 మందికి ఈ సహాయం నాతో పాటు నా ద్వారా, నా భార్య ద్వారా చేయాలని ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఇది ఇక్కడతో ఆగకుండా ఇంకా ఎక్కువ సంఖ్యలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చేసి ఇలాంటి ఒక మంచి విషయం చేయాలని మీ అందరికీ కోరుతున్నాను. ఇది it's not only a donation of money, it's giving I mean rebirth or life to person who are going to die without this nutrition. So ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ ఆర్గనైజర్స్కు, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఈ విషయాలు, ఈ కోరిక, ఈ విజ్ఞప్తి ప్రతి ఒక్క సిటిజన్స్కి వెళ్ళాలి. ఇట్లాంటి వ్యవస్థలకి ఖచ్చితంగా ముందుకు వచ్చేసి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో దాతలు ఇవ్వాలని గురించి కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ కోరుతూ, ఇట్లాంటి మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అండ్ ఇక్కడ వచ్చిన వాలంటీర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇవి పాంప్లెట్స్ అండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా ఒక 25 లక్షల పాంప్లెట్లు పేపర్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందులో పెట్టే రకంగా ప్లాన్ చేస్తున్నాం. ఈ కరపత్రం అందరికీ వెళ్తాయి. సేమ్ అదే కొంచెం పెద్దగా ఉంటుందని మీకు చూపిస్తున్నాం. అది బెస్ట్ సార్ ఐడియా బాగుంది. రైట్, నా తీసేయండి అమ్మా ఇక్కడ.